గట్టిగా చెప్పాలి హల్లెలూయా, హుషారుగా చెప్పాలి హల్లెలూయా. వచ్చేయి వచ్చేసేయ్ అని అన్నాడు. ఎవరినే? అబ్రహాం. నువ్వు వచ్చేయి. వీడు కూడా వెంటబడి వచ్చాడు. ఎవడు వచ్చేయంటే అబ్రహాం రమ్మని. వీడు వెనకాల వీడు కూడా నేను కూడా వచ్చేస్తానయ్యా. నిన్ను పిలిచాడా? నిన్ను పిలిచాడా? అబ్బాయి వాక్యాన్ని విను, వచ్చాయి సేవకి. ఆయన వచ్చేస్తున్నాడు, నేను కూడా వచ్చేస్తాను. పిలిచాడా? పిలిస్తే రా, లేకపోతే ఆగిపోకడ. అటు ఒక కాలు ఇటు ఒక కాలు అయిపోక. పిలిస్తే రా. ప్రభు పిలిచాడు. ఎవరినే? అబ్రహాముని. రా, కానానికి తీసుకెళ్తాను. పిలిచాడు. ఇక అంతే, ఏమి ఉన్నా లేకపోయినా ప్రభు వెంట వెళుతున్నాడు. వీటికి ఆ పిలుపు లేదు నాన్న లోతుకి. అందుకని ఎక్కడ సమృద్ధి ఉంటే అక్కడ అక్కడ టెస్ట్ వేస్తున్నాడు వాడు. అది ఆడు వాడి బిజినెస్ అంతా ఏంటంటే ఎక్కడ డబ్బులు ఉంటే ఆడు కూర్చుంటాడు. అదే ఆ కుర్చీ టీ అమ్మ నువ్వెందుకు తీసావు? స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఎక్కడ పచ్చదనం కనబడితే అక్కడికి వెళ్ళి కూర్చుంటున్నాడు. ఎందుకని? వీడికి దర్శనము లేదు జీవితాన్ని గురించి. ఎక్కడ రమ్మన్నాడో వీడికి తెలీదు. వీడు వాగ్దాన వారసుడు కాడు. వీడు వాగ్దానపు ఎక్కడ డబ్బులు దొరికితే అక్కడ అది కూర్చున్నాడు. అది చూసి ఈ ప్లేస్ అంతా పచ్చగా ఉందన్న. అసలన్నా నేను చెప్తున్నాను, అసలు ఎల్లప్పుడూ పచ్చగానే ఉంటుంది ఇది. ఫుల్ వాటర్, ఫుల్ ఏదైనా తోట అన్న ఇది. ఇదేంటది? ఏదైనా తోట. అక్కడ ఉండడమే మనకి బెస్ట్. ఏయ్ వింటున్నావా? అక్కడ ఉండడమే మనకి బెస్ట్. ఆ ఏదైనా తోటలాగున్న దానిలోనే రండి అని తనతో ఉన్న సమూహాన్ని కూడా వెంట పెట్టుకుని వెళ్ళి ఆడ కూర్చున్నాడు. వాడు స్టార్టింగ్లో అది ఏం ఏదైనా తోటలాగా ఉంది, కానీ రాను రాను అది గంధకములతో నిండిన భూమిగా మార్చబడింది. దానికి కారణం ఏంటి? దర్శనము లేకుండా వీడు పరిగెత్తాడు. అబ్రహాము దర్శనం కలిగి పరిగెత్తాడు. అందుకని ఈరోజు కూడా సస్యశ్యామలమైన ఇశ్రాయేలు రాజ్యాన్ని మనం చూడగలుగుతాం. చెప్పరేమంటే హుషారుగా ఓర్ని చేయబాకు సేవ. సేవలకు ఓర్ని ఎవరు రమ్మన్నారు నిన్ను అసలు సేవకి? దర్శనం లేకుండా రాబాక అసలు. దర్శనంతో వస్తే నిలబడు, పోషించడానికి ఆయన శక్తి కలిగిన వాడు. దర్శనము పిలి కలిగి వస్తే గనక నిలబడు. ఏలియా దేవుడు నేటికి సజీవుడై ఉన్నాడు. దర్శనమిస్తే దర్శనమిచ్చిన వాడు నిన్ను దీవించడానికి శక్తి కలిగిన వాడై ఉన్నాడు. నీ దర్శనానికి పరిచర్య చెయ్యి. ఆమేన్ చెప్పు గట్టిగా, మంచి చెప్పాలి హల్లెలూయా. నాగటి మీద చెయ్య వేసి వెనక కంటే ఏంటి, ఒకసారి ముందుకి ఇట్లా వెళ్దామని అనుకున్న తర్వాత వెనక్కి తిరిగి చూడకూడదు. ఇక ముందుకే ఉండాలి చూపు, ఇక ముందుకే వెళ్ళాలి చూపు. ఇక ఒకసారి అటు ఇటు చూద్దామా, ఆ నక్క సూపులో ఉండకూడదు మనకి. ఆమె చెప్పు గట్టిగా. అటు చూద్దాం, నో. ఒకసారి ప్రభు నన్ను ఇందులోకి పిలిచాడు, ఇదే నా లైఫ్, నాకు అర్థమైపోయింది, నేను ఇందులోకి వెళ్ళాలి. అయితే సైతానికి ఇష్టం ఉండదు నీ దర్శనంలో.
చూడు చూడు చూడు, ఈ పదవి చూడేటుందో. ఈ పదవి చూసావా? అక్కడ ఉన్నప్పుడు చూడు, నేను ఎవరు లెక్క చేయలే. ఇక్కడ చూడు, సిస్టర్ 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 చూసావా? ఆడెళ్తే నేను కనీసం ఎవరు ప్రేషలో కూడా చెప్పాడు. ఇక్కడ చూడు అందరూ బెదర్ బెదర్ బెదర్. మళ్ళిస్తాడు. ఎక్కడరా డబ్బులు ఉన్నాయిరా దా, మళ్ళిస్తాడు. ఇక్కడ రా ఒక స్త్రీ మోహం, ఒక ధనాపేక్ష, వింటున్నారా? ఒక ఒక నేత్రాశ, ఒక శరీరాశ, ఓ జీవపు డంబం, ఏదో ఒక ప్రలోభాలలో నుంచి నిన్ను మాయ చేసి దర్శనం నెరవేరకూడదు. వాడికి అది కావాలి. ఏం నెరవేరకూడదు నాన్న? అదే సంఘములో ఉంటున్న ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ, ప్రతి తండ్రి, ప్రతి తల్లి దర్శనం కలిగిన వారిగా మారాలి ఎల్లప్పుడూ. ఆమేన్ చెప్పండి గట్టిగా, హుషారుగా చెప్పాలి గట్టిగా. దర్శనం ఉన్నవాడికి ఈ మాట వింటుంటే ఇంకా వినాలనిపిస్తుంది. దర్శనం లేనివాడికైతే త్వరగా ముగి తెలిపోదాం కదా అనిపించింది. యథార్థత చెబుతున్నా. దర్శనం ఉంటే ఇంకా కొంచెంసేపు విని ఈ వాక్యం ఏదో ప్రభు నాతో మాట్లాడుతున్నాడు, ఈ వాక్యానుసారంగా నిలబడదాం అనుకుంటావు. కానీ దర్శనం లేనివాడైతే సగం వండొచ్చాను, మిగతా వెళ్ళి వండాలి. ఇప్పుడు వాళ్ళకి ఇదే తలంపులు ఇరవై నాలుగు గంటలు. పళ్ళు వచ్చిన దగ్గర నుంచి పళ్ళ సందులు ఇరుక్కుపోయేదాకా తింటానే ఉన్నాం. మళ్ళీ అది తీసేదాకా కాలు నాలుగు ఆగల, వ్రేలు ఆగల, అంతే కదా అబ్బాయి. పీసు ఏమన్నా ఇరుక్కుపోతే అది తీసేంత వరకు నాలుగు ఆగిద్దా? చెప్పరేరా, ఆగిద్దా? మరి అడ్డమైన అన్ని ఢిల్లీలో అంటే అవి మాత్రం తీయడానికి ఓపిక లేదు. పళ్ళలో ఉన్న పీసులైతే తీసేంత వరకు నాలుగు ఆగదు, వ్రేలాగదు. మరి ఇలాంటివన్నీ వచ్చి అడ్డంగా నిలబడి ఉన్నాయి, ఇది మాత్రం తీయడానికి మనసు అది. మరి వాడు మోసాలలో ఒక గొప్ప ఘోరమైన మోసం ఏంటంటే నాన్న, నీ దర్శనములో నువ్వు జీవించకూడదు. నువ్వెందుకు పుట్టావో, నువ్వెందుకు బ్రతికావో, నిన్ను నా దేవుడు ఎందుకు ఏర్పరచుకున్నాడో అది నువ్వు తెలుసుకోకూడదు. దానికి సాధ్యమైనంత కళ్ళకు ముసుగు వేయాలి, అది నువ్వు ఎరగకూడదు. కొన్ని సందర్భాల్లో వాక్యం వినేటప్పుడు దేవునితో మాట్లాడతాడు. మొన్న కనబడిన కలకు, మొన్న కనబడిన దర్శనానికి, ఈరోజు అయ్యగారు చెప్పే వాక్యానికి కన్ఫర్మేషన్. నేను మొన్న ఏదైతే అనుకున్నానో ఈ రోజున అదే వాక్యం నా దగ్గరికి వచ్చింది, కన్ఫర్మ్ చేస్తున్నాడు. అయితే ఆ కన్ఫర్మ్ చేసేటప్పుడే పక్కనున్న ప్రకాష్ నిన్ను గిల్లుతాడు. ఆడు ప్రకాష్ కాదు, ఆడు ఒక చీకటాడు. నిజంగా ఆడు చీకటి కాబట్టి నిన్ను వెలుగులోనికి రాకుండా నిన్ను గిల్లి లోపు ఇది మాట్లాడేది మాట వెళ్ళిపోయింది. అది అమ్మ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడున్న ప్రతి ఒక్కరి ఎడల ఎవరు కూడా ఇక్కడ యాదృచ్ఛికంగా కోఇన్సిడెంటల్గా లేరు, ఎవరు కూడా ఉద్దేశం లేకుండా లేరు. నేను చెప్తున్నాను యథార్థంగా, ఒక్కొక్కరిని దేవుడు ఈ భూమి మీదకి తెచ్చే విషయంలో అమ్మ గర్భములోను పడక మునిపే నీ ఎడల నా దేవునికి ఒక గొప్ప ప్రణాళిక, ఒక గొప్ప దర్శనం ఉందన్నమాట. అది తెలుసుకున్నావా అయ్యా అమ్మ? అది తెలుసుకుని నువ్వు అందులోనే ఉంటున్నావా? ఎప్పుడో ఒకసారి అయ్యగారు ప్రార్థన చేస్తే ఇది ఒకటి రెండు మాటలు చెప్పుంటారు, నువ్వు తీసుకుని అని అన్నావు, నువ్వు మర్చిపోయావు, నువ్వు మర్చిపోయావు దాన్ని, నువ్వు దాన్ని పట్టించుకోలా. రెండు మూడు సార్లు దేవుడు నీతో కూడా మాట్లాడు, నువ్వు పట్టించుకోలా. దేవుడు ఒకసారి మళ్ళీ చిన్న దెబ్బ కూడా కొట్టాడు, యాక్సిడెంట్ కూడా జరిగింది, అయినా నువ్వు దాన్ని లెక్క చేయట్లా. నీకు ఇంకెక్కడో లోకం నీకు ఫ్యాసినేట్ అయింది, ఇంకెక్కడో నీ మనస్సు పడి ఉంది, ఇంకెక్కడో దేనిని గురించి నువ్వు ఆలోచన చేస్తున్నావు. అందుకనే దర్శనమును మరుగు చేసి సాతాను నిన్ను మోసం చేస్తున్నాడు. ఇంకా దేనిలోనే నీ మనసును నేసి కట్టాడు. అందుకనే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, దర్శన విషయంలో మెలకువ తెచ్చుకో. స్తోత్రం చెప్పాలి గట్టిగా, మంచిగా చెప్పాలి, హల్లెలూయా. నీ మైండ్ నీ దర్శన విషయంలో ఏం చేస్తాడు? మరుగు చేస్తాడు, మరుగు చేస్తాడు. అందుకనే ఎప్పుడు చెప్తా గుర్తుపెట్టుకో, దర్శనాన్ని మర్చిపోకూడదు. ఏం మర్చిపోకూడదు నాన్న? దర్శనాలు వేరు, దర్శనం వేరు. దర్శనం అన్నప్పుడు నీ జీవితంలో దేవునికి ఉన్న గొప్ప ప్రణాళిక, అది నేను మాట్లాడుతుంది. అది ఎన్నడూ మనం ఏం చేయకూడదు. బైబిల్ గ్రంథం అంటే ఒక రోజున పేతురికి ఆకలేసిందట. అయిపోయిందా సిమోన్ అన్నాడు. ఇంకా అవలేదయ్యా, అవలేదా, సరే ఈలోపు నేను పైకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటాను అన్నాడు. ఆ సరేనయ్యా, ఈలోపు మీరు వెళ్ళేటప్పుడు భోజనం రెడీ అయిపోయింది. పైకి వెళ్ళి ప్రార్థన చేసుకున్నాడు. పైకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటుంటే ఒక దర్శనం కనబడింది. ఆ దర్శనములో నాలుగు చెంగులు కలిగిన ఒక దుప్పటి దించబడింది. అందులో సకల జీవరాశులు ఉన్నాయి. అవి దించబడినప్పుడు ఒక స్వరం వినబడుతుంది, పేతురు లేచి ఒక దానిని చంపుకుని, నీకు నచ్చిన దాన్ని చంపుకుని తిను. అందులో అతడు తినకూడనివి, ధర్మశాస్త్రం వద్దన్నవి కూడా ఉన్నాయి, ధర్మశాస్త్రం నిదేశించి నిషేధించినవి ఉన్నవి. అయ్యో ఈ అపవిత్రమైనవి నేను తినను అన్నాడు. ప్రభు అన్నాడు, నేను పవిత్రపరిచాను, తిను. రెండు మూడు సార్లు వచ్చిందంట, అతడు తినలేదంట. ఆ దుప్పటి పైకి వెళ్ళిపోయిందంట. అబ్బాయి వినాలి వినాలి. బైబిల్ ఏముందంటే, ఆ దుప్పటి వెళ్ళిపోయిన తర్వాత కూర్చుని పేతురు ఇంకను ఆ దర్శనమును గూర్చి ఆలోచించుచుండగా, బైబిల్ ఆ మాట ఉంటుంది, ఇంకా నా దర్శనమును గూర్చి
పేతురు తనకు కలిగిన దర్శనం ఏమై ఉండునో
తనకు కలిగిన దర్శనం ఏమై ఉండునో అని
తనలో తనకు ఎటు తోచక ఉండగా.
తనలో తాను ఎటు తోచక, ఇంగ్లీష్ బైబిల్ అంటుంది, అతడు ఆ దర్శనమును గూర్చి ఆలోచన చేస్తూ ఉండగా అదిగో ఒక ముగ్గురు మనుషులు వచ్చి తలుపు కొట్టి, పేతురు ఇక్కడ ఉన్నాడా, మా ఊర్లో నుండి ఒక కబురు పంపించారు, అతని కోసం కావాలి అని. దర్శనం నెరవేర్పు అతని కళ్ళ ముందుకు వచ్చేసింది. స్తోత్రం చెప్పు గట్టిగా, స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. మళ్ళీ చెప్తాను, దర్శనము గనక నువ్వు మర్చిపోతే నీ నీ యొద్దకు దేవుని ఆపర్చునిటీస్ వచ్చినా ఇదేదో సింపుల్ అనుకుని నువ్వు వదిలేస్తావు. దే దర్శనం గనక నీకు కలిగి ఉంటే ఒక చిన్న అలికిడి వచ్చిన దాన్ని పట్టుకుని నువ్వు పరిగెత్తుతావు యేసుని నామమున. మళ్ళీ చెప్పనా మాట, దర్శనము గనక నీకు దాన్ని మర్చిపోతే నీ యొద్దకు దేవుని యొక్క మహిమ కలిగిన ఆశీర్వాదాలు వచ్చినా నువ్వు అది దానిని తుచ్చముగా దాన్ని లెక్క చేయకుండా వదిలేస్తావు. అదే దర్శనము గనక నువ్వు జ్ఞాపకం ఉంచుకుని దానిని గురించి ఆలోచన చేసేవాడవైతే అనువంత అవకాశం వచ్చిన దాన్ని పట్టుకుని నువ్వు వందనాలు ఎక్కేస్తావు యేసుని నామమున. దర్శనం ముఖ్యం. మళ్ళీ చెబుతున్నాను, పెరిగావు, పెద్దవాడవయ్యావు, ఒక గృహస్థుడు అయ్యావు, నువ్వు ఒక గృహిణివయ్యావు, నీకు దేవుడి పిల్లలు ఇచ్చారు, ఏదో ఒక ఉద్యోగంలో ఉన్నావు, ఏదో ఒక మంచి సంపాదనలో ఉన్నావు, నీ మట్టుకు నువ్వు ఒక ఆత్మీయ మందిరానికి వస్తున్నావు, బ్రతుకుతున్నావు, ఇది ఇదే నా జీవితం అనుకో. నో, నో, అబ్సల్యూట్లీ నో. నీడలో నా దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉంది. అది దేవుడు ఒకటి రెండు మూడు సార్లుగా నీతో మాట్లాడాడు. ఇప్పటికే సేవకుల ద్వారా మాట్లాడుంటాడు, వాక్యం ద్వారా మాట్లాడుంటాడు, ప్రవచనాల ద్వారా నీతో మాట్లాడుంటాడు. అది ఏంటి ఆలోచన చేసుకుని, అయ్యా ఇది నా ఎడల ఉన్న దేవుని దర్శనం, నాకు అర్థమైంది, నాకు తెలిసిపోయింది, వచ్చి నీ సేవకుడితో మాట్లాడు, దీనికి మేత వేయాలి, దీనికి నీరు పోయాలి, ఇది ఎదగడానికి నేను ప్రయాసపడాలి, దీని గురించి ఆలోచన చేస్తూ ఉండాలి. దీని మీద నీ మనసు పెట్టు. నువ్వు నిజంగా దర్శనాన్ని గురించి ఆలోచన చేస్తుంటే ఇమ్మీడియట్గా పంచభూతాలు పరలోకం నీకు సపోర్ట్కి వచ్చేస్తాయి యేసుని నామం. నువ్వు దర్శనంలో లేకుండా నీ ఇష్టాన్ని బ్రతుకుతూ అయ్యా నాకు ఆ కష్టాలు నీ కష్టాలు అంటే మళ్ళీ చెబుతున్నాను, అప్పుల మీద అప్పులు పెరుగుతాయి కానీ నీ జీవితంలో నువ్వు సమృద్ధిని చూడలేవు. కాబట్టి దర్శనాన్ని వదిలేసి తిరుగుతున్న సంసోనులందరికీ ఈ మాట హెచ్చరిక. ఈ రోజైనా ఏ వలలో ఏ మాయ వలలో పడి ఉన్నావో రా బయటికి, యేసు నిన్ను పిలుస్తున్నాడు. చెప్పాలి గట్టిగా.